హాయ్ అండి. పుదీనా కొత్తిమీర ఎలా నిల్వ ఉంచుకోవాలో ఎక్కువ రోజులు చూద్దామండి. ఇది కొమ్మల నుంచి ఆకు వేరు చేయకూడదండి. వేరు చేస్తే త్వరగా వాడిపోతుంది. ఇలానే ఉంచుకోవాలి. ఇలా ఉంచుకుంటే నెల రోజులు ఉంటాయండి. చిగుర్లు కూడా వస్తాయి. పొలంలో ఉన్నట్టే చిగుర్లు వస్తాయి. ఇలానే ఉంచుకోవాలి. విడివిడిగా తీసేసి ఆకులు సపరేట్ చేసేయకూడదు. అలా చేసేస్తే త్వరగా పాడైపోతుంది. ఒక వారం రోజులు కూడా ఉండదు. ఇలా చేసామంటే నెల రోజులు కంపల్సరీ ఉంటుందండి. కొత్తిమీర ఇది కొత్తిమీర కూడా ఈ కాడలు చివర్ల వరకు ఇలా తుంపేయకూడదు. దీంతో ఏర్లతో పాటే ఉంచుకోవాలి. ఇలా ఉంచుకుంటే చాలా రోజులు ఉంటుంది. చిగురు కూడా వస్తుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలంటే ఇబ్బందిగా ఉంటుందని ఇవన్నీ తీసేసి పెట్టుకుంటారు. కొంచెం కష్టంగా ఉన్న కవర్లో ఇలానే పెట్టుకోవాలండి. ఏర్లతో పాటు ఏర్లు ఇలా ఉండాలి. ఇవన్నీ ఇలా ఉంచేసి పెట్టుకోవాలి. ఎక్కువ రోజులు ఉంటుందండి, చాలా రోజులు ఉంటుంది. సపరేట్ చేసామనుకో ఉండదు. ఇలా ఇలా పెట్టేసుకోవాలి కవర్లో. పుదీనా అయితే కొత్తిమీర పుదీనా ఇలా ఉంచుకుంటే చాలా రోజులు, నెల రోజులు కంపల్సరీ ఉంటుందండి. ఇలా ఏర్లు పరినే కవర్లో పెట్టుకోండి. ఇలాగా ఇది కూడా కట్టల పరినే ఇలా పెట్టుకోండి. ఇలా చేసుకోండి, ఎక్కువ రోజులు ఉంటుంది.